మంచి ఆహారంతో పాటు కావాలి స్వచ్ఛమైన నీరు అదే సనాతన్ జల్ వివరాలకు ఎయిట్ నైన్ వన్ నైన్ సెవెన్ సిక్స్ త్రీ ఎయిట్ సెవెన్ టూ మీరు ఆత్మగా మారినప్పుడు అన్ని పనులు వేస్ట్ ఫస్ట్ ఆత్మగా మారాలి తర్వాత ఏ పని చేసుకోవాలి ఎందుకు వచ్చారు మీ అప్పటికి ఆత్మగానే ఉండొచ్చు కదా మళ్ళీ ఎందుకు మానవ జన్మ ఎత్తిరు ఎత్తలే జన్మ అదే మానవ మళ్ళీ బాడీలోకి ఎందుకు వచ్చింది మీ ఆత్మ మా గురువు చెప్పిండు మళ్ళీ గురువుకి చెప్పి మళ్ళీ తీపించుకొని వెళ్ళిపోకపోయారా అడిగినా వద్దన్నాడు ఇద్దరికన్నా నువ్వు ట్రాన్స్ఫర్ అయ్యా అని చెప్పి చెప్పిండు మీ ఆత్మని ఇద్దరికి ఆత్మని కాదు నా ఈ ఏదైతే మెథడ్స్ నేను పొందినో హౌ టు గెట్ ఎన్ లైట్ అండ్ అన్నది ఈ అఘోర పద్ధతులు ఏవైతున్నాయో ఇద్దరికన్నా నువ్వు చేసేసి తర్వాత నువ్వు ఏదైనా ప్లాన్ చేసుకో అని చెప్పి చెప్తే కొంచెం ఫన్నీగా అనిపిస్తలేదా లేదా ఫనీగా ఇది సైన్స్ ఇది ఇది ఇద్దరికి నువ్వు రావడానికి నీ ఆత్మని పరిశుభ్రం చేసుకోవడానికి మీ ఆత్మని మీరు ఎంజాయ్ చేయడానికి ఇద్దరు నేర్పించి రావడం ఆయన ఉన్నాడు కదా ఆల్రెడీ ఆయన నేర్పిస్తారు కదా ఇద్దరికి లేదు ఇప్పుడు అందరికి ఏమైతుంది అంటే ఇప్పుడు అందరు కూడా నార్మల్ గా ఇప్పుడు మీకు ఒక యాభై వేల అరవై తర్వాత అనుకుంటే నేను నెక్స్ట్ త్రీ మంత్స్ లా చనిపోతా నాకు రాబుద్ది అది అప్పుడు చూస్తాం ఇంటర్వ్యూ లో నేను కావాలంటే నేను పోయే ముందు ఇట్లా కెమెరాలు పెట్టి కూడా కానీ ఇప్పుడు ఇంటర్వ్యూ లో పోయి మళ్ళా వచ్చి మీ అట్లే మైక్ పెట్టుకొని వెళ్ళిపోండి నేను ఇంటర్వ్యూ వాయిస్ వీడియో కాల్ కాల్ చెప్తా అసలు చెప్తుంటే నాకు మంచి అట బట్టలు మార్చుకునేటట్టు వెళ్తాడట ఆత్మ బయటికి మళ్ళీ వద్దంటే మళ్ళీ లోపలికి వస్తాడట అంటే గురువు పర్మిషన్ అనేది పోరాదు అదే గురువు పర్మిషన్ అగోరాలకు రానంత వరకు మన జీవితం మన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ లెక్క బతకొచ్చు ఒకసారి గురువు దీక్ష తీసుకున్నామా అంటే అయిపోయింది అక్కడికి అని ఏ చెప్తే అదే మనం చేయాల్సి వస్తుంది అంటే ఉండాలి వెయ్యి సంవత్సరాలు బతుకుంటే ఒక మాట ఇప్పుడు మీరు మీ ఆత్మ బయటికి వెళ్ళింది కదా ఏదన్నా ఒక దేవుడితో మాట్లాడి సృష్టి రహస్యం మీకు కనెక్షన్ ఉంది కదా మీరు ఎట్లయినా అఘోరాలు మీరు మోక్షాన్ని ఇచ్చే వాళ్ళు సృష్టి రహస్యానికి దేవుని దాకా అవసరం లేదు మీరు చెప్తారా నేను చెప్పగలుగుతా సరే చనిపోయిన తర్వాత ఆత్మ ఎక్కడికి వెళ్తుంది చనిపోయిన తర్వాత ఆత్మ ఎక్కడికి వెళ్తుంది దాని కర్మానుసారం వెళ్తుంది అదే కర్మానుసారంగా ఒక్కొక్కటి నేనే ఉన్నా నేనే చనిపోయిన ఎగ్జాంపుల్ చేసిన చెడు పనులు చేసిన నా ఆత్మ ఈ రెండు విధాలుగా చెప్పండి మీరు మంచి పనులు చేసేరు చెడు పనులు రెండు ఓకే ఓ టైం వరకు మీకు సఫరింగ్ ఉంటది ప్లెజర్ ఉంటది ఎక్కడ ఉంటది సఫరింగ్ ఎక్కడ ఉంటది ప్లెజర్ ఎక్కడ ఉంటది సఫరింగ్ ప్లెజర్ అంటే బాడీని బట్టి ఉంటది ఆత్మ ఎప్పటికి ప్లెజరే ఉంటుంది అల్టిమేట్ ప్లెజర్ ఆత్మలే ఉంటది శరీరం వదిలేసామా అంటే మంచి ప్లెజర్ ఉంటది కానీ డెవిల్ అన్నది కూడా ఒక బాడీ ఆ బాడీలో మీ ఆత్మ పడ్డదనుకోండి మీకు నరకం ఎక్స్పీరియన్స్ అవుతారు దేవుడు అనేది కూడా ఒక బాడీ మనం పూజించే దేవ దేవతలు ఒక బాడీ అది కూడా దాంట్లో ఆత్మ పడ్డదనుకోండి మనం ప్లెజర్ ఎక్స్పీరియన్స్ అయితే అంటే చనిపోయిన తర్వాత ఆత్మ పైకి వెళ్ళదా పైన కింద అది అన్ని ఇక్కడనే ఉన్నాయి నరగలోకం మీద ఉంది నరకలోకం మీద ఆకాశం పైన ఏముంది అదే స్పేస్ ఉంది ప్లానెట్స్ ఉన్నాయి అంటే మేము చూసిందే చెప్తున్నాను మీరేం కొత్తగా చెప్తున్నారు వామ్ హోల్స్ ఉంటాయి వార్మ్ హౌల్స్లోకి పోతే వేరే లోకాలు కూడా పోవచ్చు మీరు వెళ్ళిర్రు లోకాలకు ఏ లోకాలకు వెళ్ళిర్రు చాలా లోకాలకు పోయినా చాలా లోకాలు కాదు ఒక రెండు లోకాలు చెప్పారు అది ఒక లోకాలు అంటే ఆత్మల ఈ దయ లోకాలు అది పోయిన మీ దైవలోకం అది అంటారు అక్కడ వైవలోకం పోయినారు దైవలోకంలో ఏముంటది ఎలా ఉంటాయి దైవలోకం ఏంటంటే ఇటువంటి బిల్డింగ్లు వాళ్ళ మనుషులు అట్లా ఒక సివిలైజేషన్ ఉంటుంది అక్కడ మా కెమెరా పంపిస్తే షూట్ చేసుకొస్తారా లేదు అట్లా అట్లా ఛాన్స్ లేదు ఏమి ఉండదు నేను కొంచెం సేపే ఉన్నా చాలా లోకాలు ఉంటాయి చాలా మనం ఒక్కలమే తోపు అనుకుంటాం కానీ మనం వేస్ట్ ఎన్నో ఉన్నాయి మనకన్నా తోపులు చాలా సివిలైజేషన్స్ ఉన్నాయి నాగలోకెళ్ళ నాగలోకం పోలే పట్టుకోవాలి పోలే పట్టుకోవాలి పట్టుకో అంటే ఎప్పుడు వెళ్తారు నిద్రలో పోయినప్పుడు వెళ్తారా ప్రతి లోకానికి ఒక గాడి అని ఉంటారు ఆ గార్డియన్ పర్మిషన్ లేని మనం వెళ్ళలేము ఈవెన్ ఇక్కడ కూడా కాశీ కూడా కాళభైరవ స్వామి గాడి అని ఉంటాడు స్వామి పర్మిషన్ లేని ఆయన అనుకోండి మనం కాశీకి పోలేము అందరు కాశీకి ప్లాన్ లేస్తారు పోదా అని చెప్పి టూర్ రూట్ అది అని కొందరు ప్లాన్ అయ్యకుండానే అక్కడ పోతారు కాశీ అని కాదు సాయిబాబా షిరిడి కూడా ఏ ప్లేస్ అయినా తిరుపతి కూడా మథుర కూడా ఏదైనా కానీ వాళ్ళు మనకన్నా హైలీ ఎవాల్వ్ బీయింగ్స్ వాళ్ళ పర్మిషన్ లేని మనం పోతా అనుకుంటే పోలేము మనం ఆ ఇక్కడ సిద్ధాశ్రమం కూడా ఉంటది హిమాలయాల యోగులాలీలు వీళ్ళు ఉంటారు అంటారు కదా ఆడ కూడా వాళ్ళ పర్మిషన్ ఉంటే మనం పోవచ్చు అక్కడ ఎవరైనా ఒకరు ఉండాలి మనకి అందరు పర్మిషన్ అవసరం లేదు మన మనిషి ఎవరైనా ఉంటే పోవచ్చు భూమి కింద ఏముంది భూమి కింద నాది మట్టి రెడ్ సాయిల్ బ్లాక్ సాయిల్ అవి ఉంటాయి అవన్నీ పొలం దున్నేటి వాళ్ళకి కూడా తెలుసు అవును ఇక మీరేంది కొత్తగా అఘోరగా నేను చెప్పేది కింద ఏమైనా లోకాలు ఉన్నాయా లేకుంటే కింద లోకాలు పైన లోకాలని కాదు లోకాలు ఉన్నాయి కొన్ని లోకాలు మంచిగా ఉంటాయి చిల్లు ఉంటాయి ఇక్కడ ఏసీ వేసుకొని ఎంత బ్రైట్ గా ఉంది ఉంటాయి కొన్ని లైట్లన్నీ బంద్ చేసేస్తే మస్క మస్క ఎట్లుంటది అట్లుంటది కొందరు ఎంజాయ్మెంట్లు ఉంటారు కొందరు ఏడ్చుకుంటూనే ఉంటారు కొన్ని లోకాల అందరు ఆత్మలని బాధలనే ఉంటాయి పాపాలు చేసిన వాళ్ళు వాళ్ళు అట్లా రకరకాల లోకాలు ఉంటూనే ఉంటాయి ఇక మేము చూడలేం కాబట్టి అంతే అదే కదా మీ అర్థమవుతుంది ఎందుకు జనాలను మోసం చేయడానికి డబ్బు డబ్బు కోసమేనా ఇది అంతా చేసేది ఎందుకు డబ్బు ఎందుకు మీకు మోక్షం మీకు మోక్షం ఇప్పుడు అంటే డబ్బు పిచ్చి బట్టి మేము ఏదో చేయాలని మేము చేస్తున్నాము మీరు ఆల్రెడీ మీ గురువుతో మోక్షం పొంది మళ్ళీ మీ ఆత్మ కూడా బయటికి వెళ్ళడం జరిగింది మళ్ళీ మీరు ఇద్దరికి మోక్షం కలిగి అంటే మీ ఇద్దరికి తయారు చేయాలి మీలాగా అని చెప్పడం జరిగింది మళ్ళీ మీకు డబ్బు పిచ్చింది డబ్బు ఉంటే ఇద్దరు కాదు ఇరవై వేల మందిని కూడా తయారు చేయొచ్చు ఎలా విద్య కావాలి కానీ డబ్బు ఎందుకు విద్య ఏముంది నాకు ఏం ఖర్చు గైడెన్స్ ఇచ్చుడే నా కూర్చోబెట్టి సాధన చేసే సాధనతుంటే ఏమన్నా పూనిందా భయం అవుతుంది ఫస్ట్ ఇంటర్వ్యూ స్టార్టింగ్ లో నాకు వన్కుడు కుట్టింది అంటే భారతదేశంలో ఉండి కూడా భారతీయత ఆధ్యాత్మికత పైన ఉన్న అవగాహన చూస్తూ ఉంటే కొంచెం అప్పుడప్పుడు నవ్వేస్తా ఉంటది నవ్వు వస్తుంటది మిమ్మల్ని చూస్తే మాకు నవ్వు వస్తుంది అంతే అది కామన్ నేను మిమ్మల్ని ఇంటర్వ్యూ ఎందుకు చేస్తున్నా నాకే అర్థం అయితే లేదు అంటే మీరు చెప్పే విధానంలో ఎట్లుందంటే నేను ఎదుటంగా మీ ముందట ఒక పిచ్చోళ్లా కూర్చొని వింటుంటే ఇక చెప్తానే ఉన్నారు చెవిటోడి ముందట శంఖ ఊగినట్టు ఊతనే ఉన్నారు మీరు అలా ఉంది నా పరిస్థితి ప్రపంచం కాదు వేరే దగ్గర ట్రోల్ పక్కన పెట్టండి ఇలా చేస్తే ట్రోల్ అవుతారు నేను అనేది ఏంటి మీరు మోక్షం పొందిన తర్వాత డబ్బు ఎందుకు ఎందుకుంది మీరు ఆల్రెడీ ఒక మీరు మోక్షం మీ లైఫ్కి మోక్షం కలిగించుకోవాలని మీరు అయిపోయారు మళ్ళీ దీని తర్వాత అనేది ఎందుకు వచ్చింది డబ్బు ఎందుకు అంటే నేను మోక్షం పొందిన నాకు బిల్డింగ్ కట్టేయండి అంటే కాంట్రాక్టర్ ఎవరు కూడా చెయ్యడు సరే అంత ఎంతో డిస్కౌంట్ ఇస్తాడు కావచ్చు కానీ ఫ్రీగా ఎవరు పని చెయ్యరు డబ్బులు ఇస్తేనే పని చేస్తాం గురూజీ అని చెప్పి చెప్తారు అందుకు నాకు ఆశ్రమం కట్టుకోవడానికి సాధకులను తయారు చేయడానికి డబ్బే కావాలి డబ్బుతోనే పని అయిపోతుంది ఒకసారి నాకు పదివేల కోట్లు జమైన అన్నప్పుడు పదివేల కోట్ల పదివేల కోట్లు పదివేల అడిగినట్టు అడుగుతున్నావు ఏందయ్యా పదివేల కోట్లు నేను ఎంజాయ్మెంట్ నా ఎంజాయ్ చేస్తా నేను ఎంత సరే తింటాం ఎంత తింటాం ఓ రోజు ఎనిమిది సార్ల ఎక్కువ తింటామా నేను ఎనిమిది సార్లు తినగలుగుతా ఎనిమిది సార్ల కంటే ఎక్కువ తింటామా తినాం ఎంత తాగుతాం నేను మంది ఎంత తాగుతాం ఓకే ఇవి ఏమున్నాయి ఇంకా పెద్దగా ఎంజాయ్ చేసేటి సరైన వస్తువులు కొనుక్కున్నా కూడా ఎంతసేపు అది ఎంతసేపు ఎంజాయ్మెంట్ ఇస్తుంది దానికని ఇంకోటి అనిపినంత వరకే ఎంజాయ్మెంట్ ఇస్తుంది అది బేసికల్ గా ఉండేటివి ఏంటిది ఫుడ్ వాట్ ఎవర్ బేసిక్స్ ఏ కదా బట్ నా టైం లిమిటెడ్ నేను ఎప్పటికీ ఎక్కువ వందల వేల సంవత్సరాలు బతకాలని ఇంటెక్షన్ ఆడదాం వందల వేలు బతుకుతాం మేము అనుకో బతకగలుగుతా నేను అనుకో అనుకో అని చెప్పారు సి నేను ఒక టార్గెట్ పెట్టుకొని ఇప్పుడు పదివేల నీ మృత్యుఫినెట్ చేతులని అవును హండ్రెడ్ పర్సెంట్ బాండ్ పేపర్ మీద రాసిస్తాను కొంచెం మరీ ఎక్కువ అయితే లేదా లేదు ఇప్పుడు నేను కత్తి తెచ్చి పొడుస్తున్న దావా ఏదో జరుగుతుంది నేను శివునితోనే దీక్ష ఉందని చెప్తున్నాను శివుడితోనే దీక్ష చేసిన అంటో శివుడితోనే ఆడుకున్న యమలోకంలో అంటో శివుడితోనే మంచి కూర్చొని చేసిన అంటూ అన్ని చెప్తా మేము చూడలే కాబట్టి సరే ఇప్పుడు ఆశ్రమం డబ్బులతోనే ఆశ్రమం తయారైతుంది పదివేల కోట్లు ఉంటేనే ఎంత మంది అఘోరా అయిదాం అనుకుంటారు మనం చాలా మందికి ఇంట్రెస్ట్ ఉంటది స్టూడెంట్స్ కి అయిదాం అని చెప్పి వాళ్ళకి ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయినా ట్రైనింగ్ వాళ్ళకి అయినా ఫుడ్ ఎక్స్పెన్సెస్ అన్ని కూడా మనం సమకూర్చుకోగలుగుతాం కొన్ని స్టార్ట్ చేసి ఆ డబ్బులు వస్తే వాళ్ళ సర్వీస్ ఎవ్వరు ఇవ్వడు హిందువులకి హిందూ ధర్మం మీద ఇంత కూడా ఉండదు మాట్లాడడానికి చెప్తారు అంతే రూపాయి ఎవ్వరు తీయడు